సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనబుద్ధు విన్న ఇప్పుడు మనసారా తెలుసుకుంటూ శ్రీ పంచముఖాంజనేయస్వామిగా అవతారమెత్తిన కథ దృశ్యరూపంలో తిరగిందా రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతో మతం శ్రీరామచంద్రుని సారథ్యంతో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ పట్టు విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయి ప్రతీకారం కోసం పాత్రాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా తెలుసుకున్న హనుమంతుల వారి తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండదు ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకొని పోతాడు ञ्जना देवि गर्भा त्वया देवनि తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కలిగిస్తుంది ఆ జీవి మకర ధ్వజుడు అనే తన పుత్రుడ మహాసముద్రాన్ని దాటు నీటిలో పడ్డ తన ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతుడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాడ లోకంలోకి ప్రవేశిస్తాడు ந்த <laughs> புனந்தமயீண் లోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు అహిరావణ సోదరులు ఏకకాలం ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పాలి. అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయుడిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పేసి ఆ దుష్ట సోదరులను తుదము గురిస్తాను ఈ కన్న నాథ పరున్ కూర్మిలే రంసు మంకుచి శ్రీ నమస్తే సదా బ్రహ్మాచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే తూర్పు దిప్పులు చూసే శ్రీ హనుమాన్ బుధులు సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ గరుడముఖం ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను హింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయందేవ ముఖం విజ్ఞాన విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అతిదేవిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని కనిపించండి శ్రీ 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 మహావీర బలికి జై